సార్, ఇక్కడ కూడా మేము చెయ్యము, ఫోటోలు తీసుకొని తిరుగుతామంటే నేను ఎట్లా చేయాలి సార్? ఈ రోజు కూడా మీరు వస్తున్నారంటే కూడా ఇంతవరకు క్లీన్ చేయలేదు సార్ వాళ్ళు.
రాజకీయం వేరే, స్కూల్ స్కూల్లో పిల్లలు మీ పిల్లలు భవిష్యత్తు రాజకీయం కాదు, రాజకీయాలు not tolerate.
అదే కదా సార్. అదే నేను కూడా సుజాతమ్మ గారికి చెప్పినాను సార్, ఈ విషయం ఇలా జరుగుతుందని నేను అమ్మగారు కూడా చెప్పినాను సార్.
మీ ముందు మన ముందు యాక్టింగ్ యాక్టింగ్ మన ఎప్పుడు మన strength, what strength? Dormitory
Dormitories three ఉన్నాయి సార్.
ఉందా?
సరిపోవడం లేదు సార్.
ఎంత కెపాసిటీ ఎంత?
సార్, వీళ్ళకి పడుకోవడానికి క్లాస్ రూమ్స్ లో పడుకుంటున్నారు సార్. పైన వీళ్ళకి ఎలా అంటే ర్యాక్స్ లేవు సార్ లగేజ్ పెట్టుకోవడానికి. ఇట్లా ఇట్లా ఫ్లోర్ లోనే పెట్టేసుకుంటున్నారు సార్.
చూద్దామండి సార్.
సెల్ఫ్లు వేపియాలి సార్ మనం.
ఒకసారి చూద్దాంలే సార్, ఓకే చేసి.
సార్ సార్ చూపించండి, కిచెన్ చూపించండి, మొత్తం చూపించడానికి హౌస్.
చూపించినాను సార్ నేను. ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళు వచ్చినప్పుడు
ఒక రోజు వచ్చి నాలుగు రోజులు పంపించి నేను ఇప్పుడు ఇద్దరు వచ్చినాం.
ఈ బిల్డింగ్ నిలబడిపోయి పోయిన ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది నిలబడి. ఆ బిల్డింగ్ గురించి రాయడానికని ఒకసారి చూస్తే రాస్తే గవర్నమెంట్ మీద ఇప్పుడు మీలాంటి వాళ్ళకి తెలుస్తుంది, దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారు. దానికోసం వస్తే కూడా రాయడం పోనీయలేదు. ఏమి బిల్డింగ్ కోసం, పిల్లల కోసమే కదా.
హయ్యర్ అథారిటీ ప్రకారం
సార్, ఎంఈఓ సార్ కూడా ఒప్పుకోలేదు సార్ ఆ విషయానికి.
ఎక్కడ సార్ నామ్స్?
మీరు పోవాలనుకున్నప్పుడు
లోపలికి రాదు సార్. మేము బిల్డింగ్ నిలబడిపోయిన బిల్డింగ్ కోసం మేము వేరే దానికోసం కాదు.
మనం క్లాస్లో పోవచ్చు కానీ వాళ్ళ హాస్టల్లో పోనీ రైట్స్ లేవు.
అట్లా కాదు, వాళ్ళు అడిగేది కూడా బయటనే మాట్లాడొచ్చు కదా అని అడుగుతున్నారు వాళ్ళు.
బిల్డింగ్ నిలబడిపోయింటే దాని పర్మిషన్
మాలాంటి వాళ్ళకి చెప్తేనేమో మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైనా చెప్పినారని వాళ్ళ మీద వాంటెడ్లీగా వాళ్ళ మీద ప్రతీకార చర్యలు.
మా మూమెంట్స్ ఉంటాయి సార్. పిల్లలు ఎవరు పోతున్నారు, ఏ రీజన్లో పోతున్నారు, ఎవరు వచ్చినారు తీసుకోవడానికి ఏ టు జెడ్ మా రికార్డు ఉంటుంది సార్ చెప్తున్నారు. అది మాకైతే తెలియదు సార్.
ఎవరు చనిపోలే, ఎవరు ఫాదర్.
మేడం, ఒక చిన్న suggestion madam. Out side food వచ్చేటప్పుడు అక్కడ చెక్ చేయాల్సింది వాచ్మెనే కదా మేడం.
అది కాదు.
మామూలుగా అంటే మేమైతే గోబీస్ కానీ పానీపూరి కానీ ఏమి వద్దంటాం మేడం.
కాదు.
కానీ వాళ్ళు అలో చేసేస్తారు.
ఇంట్లో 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 పేరెంట్స్ పంపిస్తారు, పిల్లలు పంపిస్తారు అని చెప్తున్నారు.
లేదు సార్,
No, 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 no.
Noodles ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు వీళ్ళు? అదే, బేకరీ ఐటమ్స్ అన్న.
Watchman is under control your
ఇప్పుడు నువ్వు వస్తావు, నీ బిడ్డకి తీసుకొస్తావు.
అంటే ఎట్లా ఇస్తున్నారు?
డాక్టర్
వెజిటేబుల్స్ ఎవరు తెప్పిస్తున్నారు? మీకు మంచి క్వాలిటీ ఇస్తున్నారా లేదంటే ఎట్లా ఉంటున్నాయి?
అంటే కాంట్రాక్ట్ కదా? నువ్వు కాంట్రాక్ట్.
Tenders.
Tender వచ్చేసి మన ఆలగడ్డ చంద్రకాంత్.
ఎన్ని వేలు
అది వాళ్ళే.
ఎవరు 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 ఇస్తారు?
కలెక్టర్ గారు చంద్రకాంత్ అంటే సార్, ఆళ్లగడ్డలో.
అన్ని కనిపిస్తాను.
Okay sir.
Madam, మీరు ఒకసారి మీరు డాక్టర్.
మెను మెను
మెనూ ఉంటుంది సార్. దాని ప్రకారము యాక్చువల్గా ప్రతి ఐదు రోజులు ఉంటూ ఉంటుంది సార్.
వెయిట్ ఎంత?
Weight fifty grams sir, weight fifty grams.
Check చేస్తారా? చిన్న ఫుడ్ వస్తున్నాయి కదా.
Fifty grams sir.
మనం చూపిస్తారు సార్, చిన్న ఫుడ్ వస్తున్నాయి. అదే, ఎక్కడ?
Ten seven twenty five sir, seventy days validity.
ఇలా కాదు, ప్యాకెట్ వస్తాయి, ప్యాకెట్లు వస్తాయి కదా.
Seventh month.
ఆ స్కూల్ అది ఇష్యూ మా స్కూల్లో జరుగుతూనే ఉంది సార్. ఆ సీపర్ అంటే హెడ్ కుక్ వచ్చిన అమ్మాయి అయితే నేను సీపర్ పని చేయను, హెడ్ కుక్ పనే చేస్తాను అంటున్నాను.
గారు.
ఈమె మాత్రం నేను హెడ్ కుక్ గానే చేస్తాను, సీపర్ పని చేయను అని ఈమె. మొత్తం మీద మా స్కూల్లో సీపర్ లేకుండా అయిపోయింది సార్.
అవునండి, మాకు చెప్పొచ్చు కదా మీరు.
నేను మా ఏబీసీ సార్ చెప్పాను సార్. ఏబీసీ సార్ డైలీ వేర్గా ఏడు వేలకు పెట్టుకోండి అంటే ఈ అమ్మాయి పెట్టుకున్నాను సార్, మాధవి అనే అమ్మాయికి.
మళ్ళీ వాళ్ళిద్దరు ఏం చేస్తారు?
లత వస్తుంది.
మాధవి, లత ఆయా మేడం.
మీకు స్వీపర్ అలాట్ అయిన వాళ్ళు ఏం పని చేస్తారు?
స్వీపర్ కదా ఆమె హెడ్ కుక్ చేస్తుంది. ఇది
ఎటుకైనా స్వీపర్ చేస్తారు.
స్వీపర్ పని ఏమి?
ఆమె చేయట్లేదు కదా సార్. హెడ్ కుక్ అయిన ఆమె నేనెందుకు స్వీపర్ ఆమె చేయట్లేదు కదా.
లే, ఆమె రా- ఆమె రావడం లేదంట.
స్వీపర్ ఎవరు చేస్తారు ప్రజెంట్గా?
మీరు శాలరీ పెడుతున్నారా?
పెడుతున్నాం మేడం.
ఇద్దరికి పెడుతున్నారా? రాకపోయినా జీతం ఎందుకు పెట్టుకొని చేస్తారు?
ఆమెకి ఆఫీస్లో అటెండర్గా పెట్టుకున్నాను.
ఆఫీస్లో
డిస్ట్రిక్ట్ ఆఫీస్లో అటెండర్గా
ఆమె డిగ్రీ చేస్తుంది.
మన చేరినా నేను.
అదే మీరు
స్వీపర్ ఎవరమ్మా కొత్తనా?
అసలు ఇద్దరు తీసి
మళ్ళా పార్టీ అంటే మళ్ళా పార్టీ
ఇద్దరు తీసేసి కొత్తగా పెట్టుకున్నారు.
స్వీపర్ కొత్త.
సార్, వార్డులో ఉన్న వాళ్ళకి ఒక్క పోస్ట్ చేయలే వాళ్ళు.
అమౌంట్ తీసుకుని
లేదు, తోలు తీస్తారు. ఫస్ట్ బీజేపీలోకి తీయాలి. అందరు డబ్బులు అది నేర్పుతారు.
సర్లే సార్, ఏదో ఒప్పుకోలేండి సార్, కాకపోతే జరుగుతుంది.
రామనాన్న, ఒకటి ఏదైనా ఉంటే ప్రూఫ్ తీసుకోరండి సార్.
సరేనా, ఓకే.
నేను డెఫినెట్ చేస్తాను. ఇప్పుడు మనం రాష్ట్ర సంబంధం ఇస్తాం ఇస్తాం ఇప్పుడు పాత వద్దు, పాత.
సరే, వేరే తప్ప సార్, మీకు నిర్ణయిస్తాను సార్ కంపల్సరీ.
ఆ, చెప్పండి.
Okay sir.
కానీ అన్ని సార్ చెప్పినట్టు అయితే మా దగ్గర అట్లాంటివి ఏం జరగలేదు సార్.
Don't give chance అంటారు. Not don't give chance.
Scavengers.
పిల్లలకి వాళ్ళు.
సార్, మాకు ఎక్కువ క్లాస్ రూమ్స్లో డస్ట్బిన్స్ లేవు సార్, క్లాస్ క్లాస్ రూమ్కి.
లేవు మా దుప్పట్లు లేవని చెప్పరు ఎవరన్నా లేచి.
చెప్పండి, మీ తర్వాత మీ పిల్లలకు వస్తే మీ చెల్లెళ్ళకి.
ఇక్కడ మాకు పండుకోనికి బెటర్ వచ్చింది, తక్కువ వచ్చింది సార్. మాకు నర్స్ ఫ్యాన్స్ రావాలి సార్, మాకు నర్స్ రావాలి, మేడం ఫ్యాన్స్ రావాలి.
వాళ్ళతో ఏం పని ఉందమ్మా, మీరు లేవు.
మీకు ఏమేం లేదని అంటున్నారు కదా, అందుకని డైలీ ఒక ఆశా వర్కర్ వస్తారు. మీకు ఏమైనా ఫీవర్ కానీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ రోజు ఒకరు ఉంటారు, వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే వాళ్ళ నుంచి మా దగ్గరికి వచ్చేయచ్చు.
మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు. వర్కర్ వచ్చి మిమ్మల్ని చెకప్ చేయించి వచ్చి, లేదు మా పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తామంటే ఇంటికి వెళ్ళిపోతారు కదా. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆర్ఎంపీ డాక్టర్లని మీరు సజెస్ట్ చేయొద్దు. ఆ, ఇంటికి కాదు అంటే కొంచెం కోలుకున్న తర్వాత వాళ్ళు రెండు రోజులు ఇంట్లో పెట్టుకుంటామని పేరెంట్స్ వినుకోరు పిల్లల మీద ప్రేమతో. అట్లాంటిది ఏదున్నా కూడా అమ్మా, పిల్లలు మీరు చదువుకుంటున్నారు, మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు తప్పకుండా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి ఎప్పుడూ వెళ్ళకండి. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి మనకి, పిహెచ్సి సెంటర్స్ ఉంటాయి హాస్పిటల్లో. డెఫినెట్గా మీరు వెళ్తే అక్కడికి మాత్రమే మేము వస్తామని మొండికేయండి. మీరు చూస్తున్నారు కదా. తర్వాత అమ్మాయిలు మీరు ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే మీ క్లాస్ రూమ్స్లో చెక్ చేస్తే జంక్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది. అసలు ఎందుకు తింటున్నారు, అలో లేదు కదా, ఎందుకు తెచ్చుకుంటున్నారు క్లాస్ రూమ్లోకి? మీరు తెచ్చుకోవద్దు అలాంటి ఫుడ్స్, ఎప్పుడు తెచ్చుకోవద్దు. అలాంటివి తింటే మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. లాస్ట్ టైం మీకు వచ్చినప్పుడు చెప్పినా నేను, సార్ వీళ్ళకి విటమిన్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి సార్, పిల్లలు సరిగ్గా తినట్లేదు కాబట్టి వీళ్ళకి ట్యాబ్లెట్స్ డెఫినెట్గా మేము వేస్తున్నారా? మేడం వేస్తున్నారా? మరి ఎందుకు మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? బయట తిండి తింటున్నారు, లోపల తిండి తినట్లేదు. మీకు మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు. మెనూ గవర్నమెంట్ ఒక మెనూ పెట్టింది. మెనూ ప్రకారంగా మీకు ప్రతిరోజు ఏ విధంగా అయితే మీకు ఆ మెనూలో ఉంటుందో దాని ప్రకారంగా ఇస్తారు. అసలు ఆ మీకు పెట్టే ఫుడ్ నిజం చెప్పాలంటే మేము కూడా తినలేము టైంకి. అట్లాంటి మంచి ఫుడ్ పెడుతున్నారు. మీరు తినకపోవడం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. మీరు చేయాల్సింది ఏంటి? టైంకి పెట్టింది పెట్టినట్టు తినడం మాత్రమే.
ఎందుకమ్మా ఎగ్గు తినని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి.
ఇప్పుడు ఏం చెప్తారులే మేడం?
ఎవ్వరు కూడా ఎగ్గు నెగ్లెక్ట్ చేయొద్దు, ప్రతి ఒక్కరు ఎగ్గు తినండి. ఎంత ప్రాబ్లమా? లావ్ అవుతారనా?
చేతులు చేతులు.
చట్నీ తినాలి, సాంబార్ అన్నం తినాలి, సన్న మీకు లావన్నం పెడుతున్నారా సన్నన్నం పెడుతున్నారా? ఎట్లుంటది? బాగుంటుందా?
Good morning Lakshmipeta sir. Problems అంటూ ఉన్నాయి లేవని కూడా చెప్పలేము సార్. ప్రభుత్వం అయితే బాగానే కల్పిస్తుంది మాకు, కానీ ఇంకా కొన్ని కల్పిస్తే బాగుంటామని ఆశిస్తున్నాం సార్.
వాళ్ళు చెప్పింది
వాళ్ళు వచ్చేసి మామూలుగా చపాతీ రోజు అయితే లేట్ అవుతుంది సార్.
లేట్ కాకూడదు.
లేట్ కాకూడదని మేము చాలాసార్లు చెప్తున్నాం సార్, కానీ రిపీటెడ్గా అలాగే అవుతుంది. నాకు ఆ కంప్లైంట్ టీచర్స్ నుంచి కూడా వస్తుంది సార్, నా పీరియడ్ పోయింది, నా పీరియడ్ పోయింది అని. వీళ్ళు టిఫిన్ చేయడానికి పోయినప్పుడు వాళ్ళ పీరియడ్ పోతుంది సార్, ఫస్ట్ పీరియడ్. సో వాళ్ళు చెప్తుంటారు, నేను వీళ్ళని కోఆర్డినేట్ చేయలేకపోతున్నాను సార్. వీళ్ళకి చెప్తే వీళ్ళకి కోపం, వాళ్ళకి చెప్తే వాళ్ళకి కోపం అని.
కంప్లీట్ కాకూడదు. Timings
sir ఇప్పుడు మీరు చెప్పినట్టు, మేడం గారు చెప్పినట్టు నా నాలుగు గంటలకు sir.
school timings, school timings, school timings
school timings వచ్చేసి nine fifteen to four sir.
nine fifty కాదు, చపాతీ చపాతీ కానీ
మామూలుగా టి ఎయిట్ థర్టీకి టిఫిన్ సార్, బ్రేక్.
అదే ప్రాపర్ ప్రాపర్ తీసేద్దాం.
ఓకే సార్, చాలాసార్లు వరకు టైం ఇచ్చాను సార్, ఇంక ఇప్పుడు మీరు కూడా వచ్చారు కాబట్టి ఇంకా నెక్స్ట్ అలా జరగదు సార్.
మీరు చపాతీ చూసినప్పుడు మీరు ఫోర్ ఓ క్లాక్ రండి. ఎయిట్ థర్టీలో క్లాస్ వాళ్ళకి ఇవ్వాలి. ఎయిట్ థర్టీ క్లాస్ చేయాలి, నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తాను.
చాలా టైం
ఏ ఇబ్బంది ఇబ్బంది కంప్లీట్ అది అంతా ఉంది కదా.
సార్. చిన్న సబ్మిషన్ సార్. సబ్మిషన్లో ఏమంటే సార్, మనకు దోశ ఉన్న రోజు, పూరి ఉన్న రోజు, చపాతీ ఉన్న రోజు ఫోర్ ఓ క్లాక్కి రావాలి sir. As per job chart వాళ్ళు నైట్ ఇక్కడే స్టే కూడా చేయాలి సార్ జాబ్ చార్ట్ ప్రకారము. మామూలు టైంలో అయితే సిక్స్ ఓ క్లాక్కి రావాలి సార్.
పని చేయండి మీరే
జాబ్ చార్ట్లో అయితే ఇక్కడే స్టే చేయాలి మేడం వాళ్ళు.
అదే కాదు, అదే కాదు, చెక్ చేయండి సార్,
లేదమ్మా, అట్లా చేస్తే
చెక్ చేయండి, నైట్ టైం చెక్ చేయండి.
కష్టం రాలేదు.
అది ఇబ్బంది లేదు.
ఇంకొకటి ఏమంటే సార్, మన స్కూల్లో ఒక కూతురు రీసెంట్గా మెటర్నిటీ లీవ్కి వెళ్ళారు. అది ఇబ్బంది అవుతుందంటే ఇంకొక హెల్పర్ని కూడా అపాయింట్ చేసేసినాం సార్. ఇమీడియట్గా అపాయింట్ చేసినాం సార్, పిల్లలకి లేట్ అవుతుందని ఉద్దేశంతో. ఇంకొకసారి రిపీట్ చేయలేను సార్ మా వాళ్ళు సార్.
సస్పెండ్ సస్పెండ్ చేయాలి. పిల్లలు మాత్రం
నైట్ పర్మిషన్ చేయండి అమ్మా.
సరే, ఇప్పుడు నుంచి నైట్ పడుకుంటాం చపాతీ ఉన్నప్పుడు టిఫిన్ లేట్ చేయకుండా ఫస్ట్ ఫస్ట్ పీరియడ్ తీసేస్తాం అనేటట్టు చేసుకుంటాం సార్.
కూడా పెట్టాల్సిందే పిల్లలకు.
మూడు కూడా ఇచ్చాము సార్, మూడు కూడా ప్రొవైడ్ చేసినాం సార్, తింటున్నారని మూడు కూడా ఇచ్చాము.
ఏదైనా
వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు
వాళ్ళు మంచి అర్థం చెప్తారు.
మీరు మామూలుగా రెండు పెట్టేవే పదకొండు గంటలకు పెడితే ఇంకా మూడు పెడితే ఎప్పుడు పెట్టాలి వాళ్ళకి?
సార్, మాకు పక్కన కన్స్ట్రక్షన్ తొందరగా కావాలనుకుంటున్నాము సార్. దాంట్లో టాయిలెట్స్ ఎక్కువ కావాలనుకుంటున్నాము సార్. కొద్దిగా ఇక్కడ చాలా అడ్జస్ట్ అవుతున్నాం సార్ మేము.
ప్రిన్సిపల్ చెప్పారు దాన్ని. చెప్పు చెప్పండి మేడం
సార్, మాకు బట్టలు పిండుకున్నప్పుడు ఆరేసుకు లేదు సార్. బట్టలు పిండేసుకున్నప్పుడు ఆరేసుకుని ఇక్కడ సరిగ్గా గ్రౌండ్ లేదు సార్. ఆరేసుకునే బట్టలు గ్రౌండ్ కూడా సరిగ్గా లేదు సార్ మాకు.
పై పై పై
పైన అలో లేదు.
పై పోదండి పై పోలే.
కడ్డీలు పాకి తీగలు అల్లిస్తే సరిపోతుంది. అదే ర్యాక్ చేసినప్పుడు అదే.
యోగా నేను అంటే తీసే
మాకు కూర్చోవడానికి బెంచ్లు సరిగా లేవు సార్. పడుకోవడానికి కూడా ఇబ్బంది.
బయట చెప్పకుండా
నాకు డిస్పెన్సరీ కావాలి.
ఎంత? లేదు.